హాయ్ అండి, hello, welcome to my daily cooking అండి. ఈరోజు బీరకాయ పచ్చనిపప్పు కూర ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి. ముందుగా నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇన్ ముందుగా ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మూ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పెట్టుకున్నవి నేను మీడియం సైజు ఉల్లిపాయ ఒక రెండు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక రెండు. ఇవి మగ్గిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని వేగనీయాలండి ఉల్లిపాయని. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ వేగేలోపు మనం సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కా కొద్దిగా ఉప్పు వేసి బాగా పిసుక్కోవాలండి ముక్కలు. ఎందుకంటే ఇలా పిసికి కూర చేయడం వల్ల కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, గుజ్జుగా వస్తుందండి కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టేసుకుందామండి. ఇలా ఇలా పిసుకుతున్నప్పుడు మనకి నీరు వస్తుందండి ముక్కల్లో నుంచి. అలా నీరు వచ్చేలా పిసికితే చాలు, మరీ ఓ మెత్తగా పిండిలాగా పిసకాలని లేదు, ఇలా పిసుక్కుంటే చాలు అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిపోయిందండి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గనియ్యాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిందాక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఈ పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాక మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది నేనైతే ఒక వన్ అవర్ ముందు నానబెట్టానండి. మీకు లేదు ఇట్లా ఉడకబెట్టడానికి టైం పడుతుంది అన్నప్పుడు మీరు ముందుగానే పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్న అర్ధగంట ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ పచ్చిశనగపప్పు వేసి ఉప్పు కారం వేసుకొని దించేసుకోవడమేనండి. నేనైతే నానబెడుతున్నా నానబెట్టానండి. ఇలా ఈ నానబెట్టిన పప్పు వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయిందాక ఒక టూ మినిట్స్ వేయించుకుంటున్నానండి. ఇలా పచ్చివాసన పోవడానికి నేను అటు ఇటు తిప్పి మూత పెట్టేస్తానండి. పచ్చివాసన పోతుంది, కొంచెం నూనెలో కూడా మగ్గుతుంది, కూర టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం బీరకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి కలిపాం కదా, అది దీంట్లో వేసేసుకుందామండి.
చూసారా ఇలా. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి పచ్చనిపప్పు ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు నేను కలిపి పెట్టేసుకొని దీని మీద ప్లేట్ పెట్టేస్తానండి. ఇలా ప్లేట్ పెట్టేసి మళ్ళీ రెండు నిమిషాల తర్వాత తీస్తానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇందాకలా గిన్నె ఉంది కదా పడిగి మనం బీరకాయ ముక్కలు పిసికింది, ఇప్పుడు ఆ వాటరే పోస్తున్నానండి నేను, ఎక్స్ట్రా ఏం పోయలేదు. ఇప్పుడు దీన్ని కలిపి పెట్టుకొని మూత పెట్టేసి ఉడకనిద్దామండి. పచ్చనిపప్పు ఉడక ఉడకాలి. నేను మళ్ళీ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఉడకబెట్టానండి నేను. చూసారా ఉడికిపోయిందండి. ఒకసారి మనము చెక్ చేద్దామండి పచ్చనిపప్పు ఉడికిందా లేదా అని. చూసారా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే టీ స్పూన్ ఉన్నర కారం వేసుకొని కారం వేసుకొని కలబెట్టుకుందామండి. మీరు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసాను కదా, కారం సరిపోతుందండి. మీకు ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని అలాగే ఉండిద్దామండి. మన ఉప్పు కారం మొత్తం పట్టేసి బాగుంటుందండి. చూసారా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మీరు కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. నేనైతే చికెన్ మసాలా వేస్తాను. మీ దగ్గర ఇంకా గరం మసాలా ఇలాంటివి ఏమన్నా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేను అవి ఏం వేయకుండా చికెన్ మసాలా వేస్తాను, టేస్ట్ బాగుంటుందని. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను చేసే ప్రతి కూర మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. మీరే కూడా ఇలాగే ట్రై చేస్తున్నారా అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you. Please subscribe.